Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నమస్కారం. కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిపై కొంతమంది వైసీపీ పేటీఎం బ్యాచ్ నిన్న నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. కావలికి అభివృద్ధి చేసిన వ్యక్తి ఈ 13-14 నెలల్లోనే ఏకైక వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. మీరు కావలికి వచ్చి గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ సంవత్సరంలో ఏం జరిగిందని చెప్పి చూసుకుంటే కావలిలో తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, కలుగులమ్మ గుడి అయితేనేమి, ముసునూరు రోడ్డు అయితేనేమి, మరి ఇంకా చాలా అభివృద్ధి చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గురించి ఏమీ లేక, ఏమీ మాట్లాడలేక ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అక్కడ నెల్లూరులో ఆయన ఎమ్మెల్సీ ఒక ఆయన, మాజీ మినిస్టర్ ఒక ఆయన అనుచరుల చేత ఈరోజు మాట్లాడిస్తూ ఉన్నారు. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, గట్టిగా చెప్తున్నా, ఏ ఊరైతే ఏదో సోషల్ మీడియా ఉందని చెప్పి మాట్లాడితే ఒక్కొక్కరు నాలుకలు తెగ్గొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారి గురించి చెడుగా ఏమన్నా మాట్లాడినా, మా నాయకుడి గురించి ఏమన్నా మాట్లాడినా ఖబర్దార్ వైసిపి గూండాలారా, ఖబర్దార్ వైసిపి పేటీఎం బ్యాచ్లారా, మీకు తెలియజేస్తున్నాం. కావలికి వచ్చి అభివృద్ధి చూసి మాట్లాడండి. ఏదో ఆయన ఏదో కాకాని ఏదో చెప్పాడు, ఆయన చంద్రశేఖర్ ఏదో చెప్పాడు, ఏడు నుంచి కావలి నుంచి ప్రతాప్ కుమార్ ఏదో చెప్పాడని చెప్పి మాట్లాడితే ఒక్కొక్కరికి అంత చూస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా అన్నవరం కోరలో జరిగింది, ఆయన నియోజకవర్గం కాదు, ఆయన నియోజకవర్గం కావలి, ఉదయగిరి నియోజకవర్గం అనేది అన్నవరం కోరి. ఆడకు పోయి నువ్వు డ్రోన్ వేయాల్సిన ఎగరాల్సిన అవసరం ఏముంది? డ్రోన్ తీసుకోపోయి కత్తులతో పనే ఉంది ఆడికి. ఆయన ఎమ్మెల్యే గారిని మీరు రెక్కి నిర్వహించి నిజం కాదా? ఆయన పోయి ఆయన మామిడి తోటలో ఉండి డ్రోన్ ఎగరేసింది వాస్తవం కాదా? ఇవన్నీ మాట్లాడితే ఇవన్నీ బురద జల్లే కార్యక్రమాలు చేస్తారా? ఎవరైనా మీరే మాట్లాడాలన్నా కానీ ఆయన వాస్తవాలు తెలుసుకోవాలా? వాస్తవాలు తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి మీరు ప్రెస్ మీట్ పెట్టారు, పరామర్శించినంతవరకే కానీ మా ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు పేలడం, వ్యంగ్యంగా మాట్లాడడం, మీరు ఒక్కరైనా వ్యంగ్యంగా మాట్లాడేదా? మా చేత కదా వ్యంగ్యంగా మాట్లాడేదా? మీకంటే 100 మాట్లాడగలం వ్యంగ్యంగా మేము. వాస్తవాలు ఏంది, అవాస్తవాలు ఏంది? పోలీసులు వాళ్ళే విచారణలో ఒప్పుకున్నారు. ఎవరు అడ్డొస్తే నరికేయండి, చంపేయండి అని చెప్పి వాళ్ళని కొట్టలేదు, ఆడ తిట్టలేదు, వాళ్ళే చెప్పారు అక్కడ. అంటే దీనిలో మాజీ ఎమ్మెల్యే పాత్ర లేదా? ఆయన్ని అడ్డుగా ఉండాలని చెప్పి గందరగోళం చేయలేదా? బెంగళూరు, అనంతపురం నుంచి రౌడీలు తీసుకోరాలేదా కావలికి? అర్ధరాత్రిలో కరెంటు తీయలేదా? ఇవన్నీ ఎవరు తెలియదు.
తుమ్మలపెంటలో గందరగోళం చేసి శిలాఫలకాల విషయం గందరగోళం చేయలేదా? అది బయటపడలేదా? వైసీపీ వాళ్ళు పగల కొడతారు, వైసీపీ వాళ్ళు ఎత్తుతారు. మరి టీడీపీ మహా కూటమి మీద.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.